అయిపోయింది.
అయిపోయింది
పప్పు చారు.
Very good, very good. Adinarayana Right, right. ఏ బ్యాచ్?
చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి మేము సలహా చెప్తున్నాం.
ఏం సార్?
ఆ సారులు తినండి, మీరు తినద్దండి అమ్మా దయచేసి.
బాగా తిన్నాక మీకు తేవాలి.
ఏదైనా స్మెల్ వచ్చినా ఏదైనా వచ్చినా అడగండి సార్, చెప్పండి బాగలేదు అని. బాగుంటే బాగుందని చెప్పండి, బాగాలంటే బాగాలేదు సార్తో చెప్పేసేయండి. సార్ అంటే ప్రతిరోజు ప్రభుత్వం మీకోసమే ఈ ఆహారం కల్పించినది. ప్రతిరోజు టీచర్లు తినాలా, వంటశాల వాళ్ళు తినాలా, తర్వాత మీరు తినండి. వాళ్ళకి ఏం కాకుంటే మీకేం కాదని అర్థం. ఆహారం బాగాలేకుంటే ఫిర్యాదు చేయొచ్చు, అధికారులకైనా ఫిర్యాదు చేయండి, హెడ్ మాస్టర్కైనా చేయండి. మీకు మీ హక్కు అది. ఇది ఆహారం మీది, మీకోసమే ప్రభుత్వం ఇచ్చినది. ఆహారం బాగలేదంటే తినద్దండి దయచేసి. స్మెల్ నిన్న చూడు స్మెల్ వచ్చిందని చెప్పినా కానీ అట్లే పెట్టినారంట పిల్లలకి. ఆ పని ఆ తప్పు మీరు చేయొద్దండి. స్మెల్ వస్తుందంటే ఇసిరి ఆడ పడేయండి. హెడ్ మాస్టర్ గారు కూర్చోండి, హెడ్ మాస్టర్ గారు పలక్కోకుండా పై అధికారి గారికి రండి. మేము ప్రజాసంఘ లీడర్లుగా మీకు ఎప్పటికీ అందుబాటులోనే ఉంటాం. ఏమ్మా ఆ తప్పు చేయొద్దండి, అట్లాంటి ఆహారం తినొద్దండి. బాగలేదంటే బాగలేదని చెప్పండి. ఎందుకంటే మీ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు కొంతమంది కలుషిత ఆహారం పెట్టి. మీరు జాగ్రత్త పడండి.
సుధాకర్ అన్న కనెక్షన్ బేరింగ్ పెట్టారు ఈ పక్క.
పని చేయడమ్మా.
గ్లాసులు చూడన్నా, చిన్న బిడ్డలు చదువు మీరు తాగే గ్లాసులు చూడండి. గ్లాసులు అంటారా?
ఈ పాచి చూడండి ఇక్కడ.
ఇక్కడ పాచి చూడండి, గ్లాసులు చూడండి. నీళ్లు కానీ ఫిల్టర్ సరిగ్గా లేవు. ఫిల్టర్ ఎప్పుడు మారుస్తున్నారో తెలీదు. ఫిల్టర్ నీళ్లు సరిగ్గా లేవు. గ్లాసులు దరిద్రంగా ఉన్నాయి.
ఈ గ్లాసులలో ఎట్లా తాగుతారు వాటర్?
లోపల proddatur Vasantapeta municipal స్కూల్లో జరిగిన సందర్భంగా చిన్నపిల్లలు హాస్పిటల్ పాలైనారు కలుషిత ఆహారం తిని. ఆ సందర్భంలో మాకు దగ్గరలో ఉన్న వైవిఎస్ స్కూల్లో మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ చూద్దాము ఎట్లుంది ఆహారము, వసతులు ఎట్లున్నాయి చిన్నపిల్లలకు అని చెప్పేసి చూడడానికి మేము వచ్చినాము.
6th B సెక్షన్ తీసుకొచ్చాల లైన్లో.
ఇక్కడ ఎట్లుందంటే ఒకవేళ నిన్న జరిగిన సంఘటన వల్ల ఏమన్నా ఈరోజు ఆహారం బాగు చేసినారేమో, ఆహారం వరకు బాగానే ఉంది. అయితే ఫిల్టర్ నీళ్ళు అని చెప్పేసి బయటికి మిషన్ ఉంది, ఉప్పు నీళ్ళు చిన్నపిల్లలు తాగుతున్నారు. అదేవిధంగా నీళ్ళ దగ్గర సిమెంట్ అతుక్కొని,
6th ఏ కూడా వచ్చేసేయమ్మా. 6th ఏ.
పాచి అతుక్కొని, సిమెంట్ అతుక్కొని చాలా దళిద్రంగా ఉన్నాయి గ్లాసులు. అదే గ్లాసులే చిన్నపిల్లలు ఆ గ్లాసులతో నీళ్ళు తాగుతున్నారు. ఆయన హెడ్ మాస్టర్ గారిని అడిగితే ఫిల్టర్ చెడిపోయింది, ఫిల్టర్లు పనిచేయడం లేదు, మేము కంప్లైంట్ చేసినాము, వాళ్ళు ఫిల్టర్లు బిగిలేదు అంటున్నారు. గ్లాసుల పరిస్థితి ఏమంటే ఆ గ్లాసులు సూపుడుకు పెట్టినాము, పిల్లలు ఆ గ్లాసులతో తాగరు అని ఆయన చెప్తున్నారు. పిల్లలు చిన్నపిల్లల గ్లాసులతో ఎందుకు తాగరని మేము ప్రశ్నిస్తున్నాం. ప్రభుత్వాలు మారాలి, అధికారులు కూడా వైవిఎస్ స్కూల్లో అన్ని వసతులు కల్పించాలని చెప్పేసి. వాటర్ ప్లాంట్ దగ్గర మొత్తం పాచి పాచి ఉంది, పిల్లల ఆరోగ్యాలకు అనారోగ్యం అయ్యే కారణం ఉంది కాబట్టి దయచేసి అధికారులు స్పందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.